హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో కొంచెం డిఫరెంట్గా ఎండుమిరపకాయలతోటి మనం ఒక పేస్ట్ చేసి ఈరోజు చికెన్ ఫ్రై అయితే చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఎండుమిరపకాయలతో చేసే చికెన్ ఫ్రై అయితే నిజంగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ చికెన్ ఫ్రైతో పాటు రసం కనుక కాంబినేషన్ ఉంటే ఇంకా అదిరిపోతుంది. ఈ చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు హన్వీస్ కిచెన్లోకి వెళ్ళి అయితే చూసేద్దాము. దానికోసం ముందుగా ఎండుమిరపకాయల్ని నానబెట్టి పెట్టుకోవాలి. ఇవి బేడగ మిర్చి అంటారు కదా, ఆ బేడగ మిర్చి, 2 గుంటూరు చిల్లీ మిర్చి. బేడగ మిర్చి వల్ల కారం ఏమి ఉండదు, మంచి కలర్ అయితే వస్తుంది. ఇప్పుడు నానబెట్టుకున్న మిర్చిని ఒక మిక్సీ జార్లో వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. దీంతోపాటు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి ప్రత్యేకంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకునే పని ఉండదు. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇక్కడ చికెన్ నేనైతే ఒక 1 అవర్ ముందే ఉప్పు, పసుపు, అలాగే కొంచెం ఆయిల్ వేసేసి బాగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనకి చికెన్ అనేది ఫ్రై అయిన తర్వాత కూడా రబ్బరీగా ఉండదు. తరువాత ప్యాన్లో 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అయితే, చికెన్ ఫ్రైకి మనకి పీసెస్ అనేది కొంచెం పెద్ద ముక్కలుగా ఉంటే బాగుంటుంది. ఇక్కడ లెగ్ పీసెస్, కొన్ని మామూలు పీసులు కూడా వేసేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇందులో నుంచి వచ్చే వాటర్ వల్లే మనకి చికెన్ అనేది చాలా వరకు ఉడికిపోతుంది. తర్వాత ఈ ఆవిరంతా ఎగిరిపోయి తర్వాత మనకి చికెన్ అనేది ఈ ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ అనేది చక్కగా ఫ్రై అయిపోయింది. దీన్ని వేరొక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, 2-3 పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకుందాము. మనకి కొంచెం కలుపుకోవడానికి గ్రేవీలా కూడా అనిపిస్తుంది, డ్రై గ్రేవీగా అనిపిస్తుంది. మనకి వాటర్ ఇచ్చేసి ఆనియన్ కూడా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయ పేస్ట్ని అయితే ఇప్పుడు ఇందులో వేసేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకుందాము. మనకి ఈ పేస్ట్ ఇవన్నీ చక్కగా మసాలా అనేది చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకున్న చికెన్ని వేసేసుకుందాము. మనం చికెన్లో కనుక ఈ పేస్ట్ వేసుకుంటే మనకు ఆల్రెడీ వేగిపోయింది కదా చికెన్ అనేది ముక్కగా లేకుండా మనకి పీస్ పీస్గా అయిపోతుంది. అందుకని మనము మసాలా వేయించుకున్న తర్వాతే ఈ చికెన్ కనుక వేసుకుంటే మనకి బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే మగ్గనిద్దాము. చూడండి, చికెన్కి మనం వేసుకున్న మసాలా కూడా చక్కగా పట్టేసింది. ఇది ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఇది డైరెక్ట్గా అన్నంలో కలుపుకొని తినడానికైనా చాలా బాగుంటుంది, లేదా సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకున్న ఫ్రై అయితే. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలి.
మనం వేసుకున్న మసాలాలన్నీ మనకి చికెన్కి అయితే చక్కగా పట్టేశాయి. చికెన్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకుంటే మనకి ఎండుమిరపకాయలతోటి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ చికెన్ ఫ్రై తోటి రైస్లోకైనా, బిర్యానీలోకి లేదా రసం చేసుకున్నప్పుడు కానీ పప్పుచారప్పుడు కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేయడం మీకు నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.